అందరికీ ఈసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మూడు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా విగ్రహదాత వచ్చేసి ప్రకాశరావు. ఇంకా మేము దీపారాధన ఇంకా అన్న సంతర్పణ పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం. ఇంకా ఇంకా గేమ్స్ ఊరేగింపు అయితే ఘనంగా చేసుకుంటాం.
ఊరేగింపు
ఇంకా
అందరికి గిఫ్ట్లు ఇస్తాం.
ఇన్ని రెండు నెలల నుంచి కష్టపడుతున్నాం. చ ఇంటింటికి వెళ్ళి చందా వసూలు చేస్తున్నాం. ఇప్పుడు నా ఫ్రెండ్ రామ్మోహన్ కంటిన్యూ చేస్తాను. ప్రెసిడెంట్ని. మేము మూడు సంవత్సరాల నుంచి చాలా కష్టపడి వినాయక విగ్రహాలు అయితే ఫస్ట్ ఇయర్ ఏమొచ్చి ఒక అడుగు, రెండో సంవత్సరం ఏమొచ్చి రెండు అడుగులు, మూడో సంవత్సరం ఏమొచ్చి మూడు అడుగులు, ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకొని వెళ్తాము.
మరి ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నారు?
ఒక వన్ మంత్ నుంచి కష్టపడతాం.
ఎంత వసూలు చేస్తారు చందాలు అట్టున?
Five thousand.
ఇంటింటికి తిరుగు తిరుగుతున్నారా? ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు మీరు?
ఆహా, స్కూల్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బట్టలు ఇప్పి స్నానం చేసి చందాకి వెళ్తాం.
స్కూల్కి వెళ్ళొచ్చా? తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులు ఊరేగింపు ఎన్ని రోజులు పెడతారు? బొమ్మ ఎన్ని రోజులు ఇస్తారు?
తొమ్మిది రోజులు
తొమ్మిది రోజులు ఇస్తారు. అన్న సంతర్పణ ఉందా?
ఉంది.
దీప.
శుభాకాంక్షలు. మేము రెండు నెలల నుంచి కష్టపడుతున్నాం ఈ పందిరి వేయడానికి. రోజు సాయంత్రాన్నే స్కూల్ నుంచి వచ్చి చందా దందడానికి వెళ్తున్నాం. ఇప్పటికైతే ఎక్కువ రాలేదు కానీ మేము ఘనంగానే జరుపుతాం. మా ప్రెసిడెంట్ అంతా చూసుకుంటాడు. మా ప్రెసిడెంట్ ప్రకాశ్రావు, అనుపు మా అతనే చూసుకుంటాడు. తొమ్మిది రోజులు మేము బాగా జరుపుతాం. రోజు ఉదయాన్నే వచ్చి దండం పెట్టి రాత్రి సాయంత్రాన్నే మళ్ళీ దండం పెట్టి పూజలు చేస్తాము. రోజు భజన చేస్తాం, పాటలు పాడతాం. ఇప్పుడు మా ఫ్రెండ్స్ రోహిత్ మాట్లాడతాడు.
శుభాకాంక్షలు. ఈ రోజు నేను డెకరేషన్ అది చేస్తున్నాను. మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము. మళ్ళీ మా బొమ్మ వారు ప్రకాష్ ప్రకాష్ గారు మా ప్రెసిడెంట్.
రెండు సంవత్సరాలు అడుగడుగు పెంచుతూ వినాయకుడు పెడుతున్నాం.
మేము రెండు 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 సంవత్సరాల నుంచి అడుగు అడుగు పెంచుతున్నాము వినాయకుడు.
వినాయకుడు
మళ్ళీ అన్నీ బాగా అవ్వాలని చూసుకుంటున్నాము. గేమ్స్ పెడతాము, అన్నసంతర్పణ పెడతాము, అనుపు చేస్తాము, దీపారాధన చేస్తాము.
గిఫ్ట్లు.
మీలాంటి పెద్దలందరినీ రమ్మంటాము.
మీలా.
శుభాకాంక్షలు. మా టీం పేరు నాటు నాటుకుర్రాళ్ళు. మేము మూడు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా అధ్యక్షుడు ప్రెసిడెంట్ యశ్వంత్ అండ్ మా ప్రకాష్ అంకుల్ ప్ర- మూడు సంవత్సరాల నుంచి విగ్రహదాతన చేస్తున్నారు. ఈసారి మేము చాలా ఘనంగా ఆ, ఆ, జ- అను అనుపు జరుపుకుంటాం, ఊరేగిస్తాం. అన్న సందర్భన గేమ్స్ అవి కూడా పెడతాము. కాబట్టి ఆ, జరుపుతాం. కాబట్టి అందరూ చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కే.